ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా పనిచేసే ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నాగేంద్రనాథ్, ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు, కదిరిపట్టణం అంబేద్కర్ సర్కిల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేస్తున్న ముఖ్యమంత్రికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు జి నాగేంద్రనాథ్ మాట్లాడుతూ, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణలు అమలు కోసం ఈ నెల నవంబర్ ఐదున ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుని మన్యశ్రీ మందకృష్ణ మాదిగ మరియు ఎంఆర్పీఎస్ ప్రతినిధి బృందం నేతృత్వంలో చేసిన విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించి ఏకసభ్య కమిషన్ వేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి commission chairman retired I A S officer Rajiv Ranjan మిశ్రాకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి న్యాయం జరిగే విధంగా సుదీర్ఘ కాలంగా కృషి చేస్తూ సామాజిక న్యాయానికి తన ప్రభుత్వం కట్టుబడి ఉన్నత ప్రమాణాలను స్థాపించారు. ఈ కమిషన్ ఏర్పాటు ద్వారా ఎస్సీ వర్గీకరణ సమస్యను పరిశీలించి సరైన పరిష్కారాలను ప్రభుత్వం ముందుకు తీసుకురావడానికి అవకాశం ఏర్పడింది.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ద్వారా ఆగస్టు ఒకటవ తేదీన ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాల్లో అమలు చేసుకోవచ్చనే చారిత్రాత్మకమైన తీర్పు వెలువడడం జరిగింది. దాని తర్వాత మనం చూస్తుంటే ఇరు రాష్ట్రాల్లో అయితేనేమి కొన్ని చోట్ల ఇబ్బందికరమైన వాతావరణాలు, మాట ఇవ్వడము, మాట తప్పడము వంటి పరిస్థితులు జరిగినాయి. కానీ నవంబర్ ఐదవ తేదీన మందకృష్ణన్న నాయకత్వంలో ఎంఆర్పిఎస్ అనుబంధాల బృందాలన్నీ గౌరవనీయులైన నారా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడిని కలిసి ఎస్సీ వర్గీకరణ పైన అమలు పైన వివరించడం జరిగింది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే ఏకసభ్య కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత అన్న ఉమ్మడి జిల్లాల ఆత్మీయ కలయిక సదస్సులను పెట్టుకోవడం జరిగింది. అవి కూడా విజయవంతం జరిగినాయి. ఈ నవంబర్ పదకొండవ తేదీ నుంచి జరిగినటువంటి అసెంబ్లీ సెక్షన్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారైతేనేమి, విద్యాశాఖ మంత్రి గారైతేనేమి తెలపడం, మాదిగల పట్ల వారికి ఉన్న ప్రేమ అభిమానంగా మనందరం భావించాలి. వారు మన వైపు చూపిస్తున్నటువంటి అభిమానాన్ని మనం కూడా వారి కృతజ్ఞత భావంగా ఈరోజు అంబేద్కర్ సర్కిల్లో పాలాభిషేకంతో వారికి అభిమానాన్ని తెలియజేయడం కూడా జరుగుతున్నది. ఏదేమైనా కూడా మొదటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ మాదిగల పట్ల ఉండి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. వారి యొక్క చొరవతోనే తొందరలోనే అరవై రోజుల్లోనే కమిషన్ యొక్క రిపోర్టు వచ్చి ఎస్సీ వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలయ్యి ప్రతి మాదిగ బిడ్డ విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఉన్నత స్థానానికి చేరుకుంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే.